Guntur prime లొకేషన్లో ఒక మంచి ఇండివిజువల్ house కోసం చూస్తున్నట్లయితే ఈ వీడియో మీకోసమేనండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన అన్ని వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. హాయ్ అండి, dream house associates కి స్వాగతం. చూడొచ్చు, ఇది ఒక ఇండివిజువల్ house అండి. లొకేషన్ వచ్చేసి గుంటూరులోని weavrs colony అండి, 11th line. ఇది new guntur railway station దగ్గరలో వస్తుంది. ఇది మొత్తం వచ్చేసి అండి house 256 గజాల్లో ఉందండి. North facing house ఉంది ఇది. సో 256 గజాలు అండి. చాలా మంచి ప్రాపర్టీ. ఇది మనకి bank ఆక్షన్లో అయితే సేల్కి వచ్చిందండి. ఇది 66 లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి ప్రైస్ వచ్చేసి. new guntur railway station ఉంది కానీ దాని దగ్గరలోనే వస్తుంది ప్రాపర్టీ అయితే కనుక. సో మీరు house అయితే చూడొచ్చు పూర్తిగా. సో మనకి 66 లక్షల నుంచి స్టార్ట్ అవుతుందండి bank ఆక్షన్లో. మీరు ఎవరికైనా ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా dream house associate యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.